నాకు జరిగినటువంటి బిడ్డకు ఇంకెవరికి ఇండియాలో ఎవరికి జరగదు సార్.
పెద్దపల్లి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాటంపల్లిలో అమానుష ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. ఇదే గ్రామంలో ఒక రైస్ మిల్లో పనిచేస్తున్నటువంటి బలరాం అనే వ్యక్తి ఒక 6 సంవత్సరాల పాపను రేప్ చేసి హత్య చేసినట్టుగా తెలుస్తుంది. వివరాలకు వెళ్తే రైస్ మిల్లో ఒక ఫ్యామిలీ బతుకు తెరువు కోసం కాటంపల్లిలో ఉన్నటువంటి ఒక రైస్ మిల్లో వచ్చి వాళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఉపాధి కోసం వచ్చి ఇక్కడ బతుకు తెరువు సాగిస్తున్నారు. రైస్ మిల్లో పనిచేస్తున్నటువంటి బలరాం అనే వ్యక్తి, వ్యక్తి కాదు, నన్ను అడిగితే అది వ్యక్తి నిందితుడు కంటే ఒక దుర్మార్గుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక 6 సంవత్సరాల ఒక ఏమీ తెలియని ఒక పసి పాపను, అసలు ఏం జరుగుతుందో తెలియని ఒక పసి పాపను ఎత్తుకెళ్ళాడు. కన్న తల్లి ఉందో, కన్న తల్లి ఒడిలో నిద్రిస్తున్న సమయంలో, అర్ధరాత్రి సమయంలో ఆ పాపను తన తల్లి తెలియకుండా, గుట్టు చప్పుడు కాకుండా పొదలకి తీసుకెళ్లి అత్యాచారం చేశాడు ఆ దుర్మార్గుడు. అత్యాచారం చేసిన వెంటనే ఆ పాపను మళ్ళీ విషయం బయటికి తెలుస్తుందేమో, బయటికి తెలియకుండా ఉండడానికి వెంటనే ఆ పాపను హత్య కూడా చేశాడు. సో ఇలాంటి దుర్మార్గులు ఉన్న సమాజంలో మనం బతుకుతున్నాం. ఇప్పటికే దిశ చట్టాలంటే ఎన్నో చట్టాలు వచ్చినాయి, కానీ ఇప్పటికీ ఇలాంటి వ్యక్తులు మాత్రం మార్పు రాలేదు. ఇలాంటి చట్టాలు ప్రభుత్వాలు ఎన్ని తీసుకొచ్చినా కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూనే, పునరావృతం అవుతూనే ఉన్నాయి. సో ఈ జరిగిన సిచ్యువేషన్ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాటంపల్లిలో జరిగిన విషయం అయితే సభ్య సమాజానికి అయితే ఇది ఒక మచ్చ అని చెప్పుకోవచ్చు. ఒక 6 సంవత్సరాల పసిపాప, తనకి ఏం తెలుస్తుంది? ఆ తల్లి ఎదులో నిద్రిస్తున్న సమయంలో ఎత్తుకొని వెళ్ళినప్పుడు సీసీటీవీ ఫుటేజ్ లో మనకు ఒక ఫుటేజ్ కూడా వచ్చింది. ఎత్తుకెళ్తున్న సమయంలో తన తల్లే ఎత్తుకుందేమో అన్నట్టుగా ఆ పసిపాప అనుకుంటుంది. తనకి ఏం తెలుస్తుంది అసలు? ఆ పాపకి, 6 సంవత్సరాల పాపకి ఏం తెలుస్తుంది? నిద్రిస్తున్న సమయంలో తన తల్లి ఎత్తుకుందేమో అని ఆ పసిపాప అనుకుంది. కానీ ఒక దుర్మార్గుడు తనని ఇంతకు పాల్పడతాడన్న విషయం ఆ పాపకు అసలు తెలియదు. అలాంటి ఒక పసిపాపను ఒక దుర్మార్గుడు, బలరామన్న దుర్మార్గుడు అయితే ఇంత ఘాతుకానికి పాల్పడ్డాడు. అసలు వెళ్దాం, అసలు ఏం జరిగింది? ఆ బలరాం అనే వ్యక్తి ఎప్పటి నుంచి పనిచేస్తున్నాడు? ఎందుకు ఈ పాపను ఇంత చేయాల్సి వచ్చింది అనే విషయాలు మొత్తం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఈ విషయం అయితే ప్రస్తుతం ఉమ్మడి రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా ఈ వార్త అనేది చాలా అందరూ చింతిస్తున్నారు. అసలు ఏం జరిగిందని, ఇంత ఇలా కూడా చేస్తారా? గతంలో ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. దిశ చట్టం వచ్చిన తర్వాత కూడా ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. వరంగల్లో చూసుకోవచ్చు, వరంగల్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది. నిద్రిస్తున్న ఒక బిల్డింగ్ పైన నిద్రిస్తున్న ఒక పాపను ఎత్తుకెళ్లి ఒక దుర్మార్గుడు ఈ విధంగానే హతమార్చాడు, రేప్ చేసి హతమార్చాడు. ఆ తర్వాత ఇటీవల హైదరాబాద్ లో ఒక వ్యక్తి కూడా ఇలా చేశాడు. ఆ వ్యక్తి తర్వాత రైలు కింద పడి అతనే చనిపోవడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వాలు ఎన్ని తీసుకొచ్చినా కూడా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి అసలు ఎందుకు ఈ ఆలోచన వస్తుంది? ఒక పసిపాపను రేప్ చేయాలనే ఆలోచన ఆ దుర్మార్గుడికి అసలు ఎందుకు వచ్చింది? అసలు ఎటు వెళ్తుంది సమాజం? ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నామా అనేది చాలా మంది అనుకుంటున్నారు. ఒకసారి వెళ్దాం మనం అయితే వెళ్ళి అసలు అక్కడ వెళ్ళి ఆ తల్లిదండ్రుల ఆవేదన ఎలా ఉంది, నిందితునికి ఎలాంటి శిక్ష పడాలి, అది ఏం చేయాలనేది మనం మొత్తం మాట్లాడదాం. వెళ్దాం. సో మనం ఇప్పుడు లోపలికి వచ్చేసినాము. ఇది లాస్ట్ నిన్న ఇక్కడే ఈ స్థలంలోనే తన తల్లి ఒడిలో ఆ పాప, 6 సంవత్సరాల పాప, పసిపాప ఇక్కడే పడుకుంది. ఆ దుర్మార్గుడు ఎవరైతే బలరాం అన్న వ్యక్తి అక్కడ నుండి వచ్చి ఇక్కడ నుంచి పాపను గుట్టు చప్పుడు కాకుండా, అంటే నిద్రిస్తున్న సమయంలో ఆ పాపను ఎత్తుకెళ్ళడం జరిగింది. అంటే పాప మంచి నిద్రలో ఉండేసరికి పాప కూడా మెలకువ రాలేదు. సో ఎత్తుకునేసరికి ఆ పాప కూడా అట్లనే సైలెంట్గా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళి ఆ పాపని ఎత్తుకొని తీసుకెళ్ళి చూసుకోవచ్చు. ఆ రూట్ గుండా మీరు విజువల్స్ చూసుకోవచ్చు. ఇటు తీసుకెళ్ళాడు, అటు ఆ రూట్ లో తీసుకెళ్ళడం జరిగింది. ఆ రూట్ లో వెళ్ళిన తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ లో చాలా చెదలు ఉంటాయి, అంటే చెట్లు పొలాలాగా మొత్తం చిత్తడి ఉంటుంది. సో ఆ ప్రాంతంలోకి తీసుకెళ్లాడు ఆ దుర్మార్గుడు. తీసుకెళ్లి ఆ పాపను అత్యాచారం చేసి హత్య చేశాడు. ప్రస్తుతం అతను పోలీసులు పట్టుకున్నట్టు తెలుస్తుంది. పోలీసులు కస్టడీలో ఉన్నాడు. అసలు ఏం జరిగిందో మనం ఒకసారి ఈ రైస్ మిల్ యాజమాన్యంతో మాట్లాడదాం. అసలు ఎట్లా జరిగింది, ఆ వ్యక్తి ఎవరు, పక్కదారిలో చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఏందనేది మొత్తం విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం పదండి. ఇదే రైస్ మిల్ లో పనిచేస్తున్నటువంటి తల్లి ఆ పాప ఇందులోనే పనిచేస్తున్నారు. సో ఇందులో పనిచేస్తున్న నైట్ నిద్రపోతున్న సమయంలో ఆ దుండగుడు వచ్చి తీసుకెళ్లి రేప్ చేసి ఘాతుకానికి పాల్పడ్డాడు. సో మన రైస్ మిల్ యాజమాన్యంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఏం జరిగింది నిన్న?
వారు మన మిల్లో దాదాపు 10-15 నుంచి కింద నుంచి మన మిల్లో వచ్చి వాళ్ళు పనిచేస్తున్నారు. భార్య భర్త ఇద్దరు పిల్లలు.
ఎక్కడ సార్ వాళ్ళు?
వాళ్ళది Dahegaon అని, అది ఆదిలాబాద్ దగ్గర ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్ వాళ్ళ రూమ్ వాళ్ళ సపరేట్ వారే ఉంటారు.
ఓకే.
కానీ రాత్రి కరెంటు చాలా విపరీతమైన వర్షము గాడు ధరలకు నిన్న దాదాపు 6 గంటల కరెంటు బంద్ అయ్యి పొద్దున 8 గంటలకు వచ్చింది. ఆ చీకట్ల వర్షానికి వాళ్ళు ఉండి బయట పడుకున్నారు. దాదాపు ఇక్కడ 20 నుంచి 25 మంది సీరియల్గా పడుకున్నారు.
ఓకే, అందరూ పడుకుంటారు.
అందరు పడుకున్నారు. వేరే పక్క రైస్ నుంచి అతను వచ్చి ఆ అమ్మాయిని ఎత్తుకుపోవడం జరిగింది. చాలా
పక్క రైస్ మిల్ అంటే కొన్నిట్లో ఏదో ఇదే రైస్ మిల్ పనిచేస్తున్నట్లు ఎవరైనా కొంతమంది చెప్తున్నారు.
లేదు లేదు లేదు, పక్క రైస్ నుంచి, ఆ పక్క రైస్ నుంచి వచ్చి ఎత్తుకుపోవడం జరిగింది.
అట్లా సో అది అపోహ పోవడానికి అడుగుతున్నాయి ప్రశ్న.
వాళ్ళు వెంటనే వీళ్ళు ఎత్తుకుపోయిన 5 నిమిషాల్లో వీళ్ళు తెలియకొని వచ్చి చూశారు.
ఓకే
కానీ అమ్మాయి ఇక్కడ మిల్లు కొన్ని తిరుగుతుందా అనే ఉద్దేశంతో వీళ్ళు అక్కడ ఇక్కడ చూస్తే అమ్మాయి కనబడకపోయారు. మాకు ఫోన్ చేయడం జరిగింది.
ఓకే
మేము సీసీటీవీ చూసే వరకు ఆ అబ్బాయి కిడ్నాప్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ జరిగింది. పోలీసు వారు కూడా ఏసీపీ, సిఐ, పోలీసు వాళ్ళందరూ వచ్చి నైట్ అంతా ఇంటరాగేట్ చేశారు. రాత్రి అతను దొరకబట్టారు. పొద్దున అమ్మాయి డెడ్ బాడీ దొరికింది. చాలా బాధగా అనిపిస్తుంది. రాత్రి 11 నుంచి మేము ఇప్పటివరకు కూడా తిరుగుతూనే ఉన్నాం. ఇంకా ఇప్పటివరకు ఇంకా నడుస్తుంది ఇంటరాగేషన్.
అంటే ఆ టైంలో అందరూ మెలకు నిద్ర, మంచి నిద్ర సమయం, ఎవరు కూడా మెలకువ
మెలకలే, పడుకొని ఉన్నారు అంతే. పడుకుని 11 గంటలకు దాదాపుగా 5 నిమిషాలు అటు ఇటు 11 గంటలకు ఎత్తుకపోవడం జరిగింది.
అతను ఎప్పుడైనా మీరు చూసారా? పక్క దానిలో పనిచేస్తున్నారు ఎప్పుడైనా కనిపించాడా మీకు?
మేము చూడలేదు సార్. నేను అంటే వాళ్ళందరూ దాదాపు 50 మంది అలా పనిచేస్తారు. ఎవరో ఎవరో వస్తారు. ఆడ పెద్ద మనిషి ఉంటాడు
అంటే కొంచెం తేడాగా కనిపించడం ఎప్పుడైనా ఇట్లా ఇటు సైడ్ రావడం, రెక్కి నిర్వహించడం అట్లా ఏమన్నా?
అట్లా ఏం లేదు.
అట్లా ఏమి?
అంటే అట్లా ఏం లేదు. ఇక పక్కనే మిల్లు కాబట్టి వస్తూ ఉంటారు పోతూ ఉంటారు కాబట్టి మరి ఏది విధంగా మరి ఎందుకు అనుకున్నాడో తెలియదు.
ఓకే ఓకే ఓకే.
కొద్ది బాగా తాగి ఉన్నాడు.
ఎంత తాగినా ఒక పసిపాప కదా సార్, 6 సంవత్సరాల పసిపాప, ఎంత దారుణంగా పాప.
అదే అదే బాగా తాగి ఉన్నాడు. చాలా బాధ అనిపిస్తుంది నిన్న నుంచి. ఇక మాకు మనసులో మనసు లేదు.
ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్? న్యాయం ఎట్లా జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారు?
చూస్తాం సార్, ఏమైతే వాళ్ళు అందరూ ఉన్నారు కదా, వాళ్ళ ఊరి పెద్ద మనిషి కూడా వచ్చడం జరిగింది. చూస్తాం మాట.
రాత్రి 11 గంటల సమయం, ఆ సమయంలో వర్షం పడుతుంది. చాలా మెరుపులతో కూడిన వర్షం, ఉరుములు పిడుగులతో కూడిన వర్షం పడుతుంది. ఆ సమయంలో కరెంటు పోయింది. కరెంటు పోవడంతో అందరూ వారు ఎవరైతే ఉన్నారో ఆ పాప, ఆ కుటుంబం ఒక 20 రోజుల కింద ఇక్కడ బతుకు తెరువు కోసం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి వాళ్ళు ఇక్కడ బతుకు తెరువు సాగిస్తున్నారు. ఈ సమయంలో నిన్న రాత్రి సమయంలో కరెంటు పోయింది. కరెంటు పోవడంలో వాడు ఉక్కపోత రావడంతో బయటకు వచ్చి పడుకున్నారు. ఆ సమయంలో ఇక్కడ చాలా మంది కూడా బయట పడుకున్నారు ఈ అంతా కూడా. సో ఆ సమయంలో ఆ వ్యక్తి పక్కన ఉన్నటువంటి వేరే దాంట్లో ఒక రైస్ మిల్ పనిచేస్తాడంట బలరాం అనే వ్యక్తి. ఆ వ్యక్తి అసలు మరి అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? తాగి ఉన్నట్టుగా తెలుస్తుంది, వాళ్ళు చెప్తున్న సమాచారం ప్రకారం తాగి ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడ ఆ లొకేషన్ చూసుకోవచ్చు. అక్కడ పాపను ఎత్తుకున్నాడు. ఆ పాపను ఎత్తుకుని వెళ్ళి ఇక్కడ అందరూ పడుకునే ఉన్నారు. పడుకున్నా కూడా గుట్టు చప్పుడు కాకుండా ఈ రూట్లో తీసుకెళ్ళడం జరిగింది. ఈ రూట్లో తీసుకొచ్చి ఇటు తీసుకెళ్ళాడు. మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఇటు తీసుకెళ్ళాడు. రండి మీకు చూపిస్తాను. ఇటు తీసుకొచ్చి ఇదంతా కనిపిస్తున్నది. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. సో అతను మరి సీసీ కెమెరాలు పనిచేస్తలేవు అనుకున్నాడా, మరి ఏమనుకున్నాడో తెలియదు. కానీ సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం మనకు రికార్డ్ అయింది. అతను పాపను ఎత్తుకున్న సిచ్యువేషన్ కూడా మనకు మొత్తం రికార్డ్ అయింది అందులో. అక్కడ నుండి తీసుకుని వచ్చి గుట్టు చప్పుడు కాకుండా, ఎవరికి అనుమానం రాకుండా, సౌండ్ రాకుండా పాపను మెల్లగా ఎత్తుకొని రావడం జరిగింది. పాప నిద్రలో ఉండేసరికి కూడా పాప కూడా ఎలాంటి సౌండ్ చేయలేదు. ఎత్తుకునేసరికి మనకు ఆ సమయంలో ఏం తెలుస్తుంది, ఒక పాప నిద్రిస్తున్న సమయంలో ఒక పాప ఎత్తుకుంటే తన తల్లి ఎత్తుకుందేమో, తన తండ్రి ఎత్తుకుందేమో అని అనుకుంటారు ఎవరైనా కూడా. ఇట్లా ఒక చిన్న పిల్లలకు తన తల్లి తండ్రి కంటే ఎక్కువ ధైర్యం ఎవరు ఉంటుంది? సో ఆ సమయంలో అంత ధైర్యంతో వాళ్ళు అక్కడ పడుకునడం జరిగింది. పాప కూడా ఎత్తుకుంటే కూడా మా అమ్మను నాన్నను ఎత్తుకున్నాడు అన్నట్టుగా పాప అనుకుంది. కానీ ఒక నీచుడు, ఒక దుర్మార్గుడు, ఒక పిశాచి, ఒక మానవ మృగం తనను తీసుకెళ్లి ఒక ఇంత అఘాయిత్యానికి పాల్పడుతున్నట్టుగా పాప ఊహించుకొని వయసు అది.
ఇంత ఇంత ఘాతుకానికి పాల్పడ్డాడు ఒక మానవ మృగం. ఇగో ఈ రూట్ లో తీసుకెళ్లాడు, ఇటు నుండి తీసుకెళ్లాడు. చూసుకోవచ్చు, అంతా నిర్మానుష్యంగా ఉంది ఈ ప్లేస్ అంతా. అక్కడ అయితే మొత్తం పడుకున్నారు. ఈ రూట్ లో తీసుకొచ్చి ఇటు తీసుకెళ్లాడు. ఈ రూట్ లో అరిచినా, ఎవరు అరిచినా, ఎవరు మొత్తుకున్నా ఇక్కడ వినిపించని పరిస్థితి. మొత్తం లోపలికి ఉంది. ఒక అంత ఇక్కడ చాలా చూస్తేనే చాలా భయంకరంగా ఉంది ఈ ప్లేస్ అంతా కూడాను. సో ఈ రూట్ లో తీసుకెళ్ళాడు ఆ పాపను ఆ దుర్మార్గుడు బలరాం అనే ఒక పిశాచి మానవ మృగం ఈ రూట్ లో తీసుకెళ్ళాడు పాపను. ఇదంతా మొత్తం నిర్మానుష్యమైన ప్లేస్. ఇది ఒక డెడ్ ఎండ్. ఇటు ఎవరు లేరు, సౌండ్ కూడా రాదు. ఆ సౌండ్ కూడా రాని పరిస్థితి ఇక్కడ. ఎవరు మొత్తుకున్నా అరిచినా వాళ్ళ అరుపులు ఎవరికి వినిపించని సిచ్యువేషన్ ఉన్నటువంటి ఈ స్థలం ఇది. చూడండి, ఇదంతా నిర్మానుష్యమైన ప్లేస్. అటు పక్కన ఇంకా వేరే రైస్ మిల్స్ ఉన్నాయి, వేరే ఉన్నాయి. మొత్తం ఇదంతా చాలా ఒక అడవిలాగా ఉండింది. మొత్తం చిత్తడి, మొత్తం చెత్త మొత్తం పేరుకుపోయి ఉన్నది. అసలు ఎందుకు ఈ రూట్ లో వచ్చాడంటే ఆ పాప ఆ సమయంలో సౌండ్ ఎవరికి రాకుండా ఉండడానికి ఉద్దేశంతోని ఆ దుర్మార్గుడు ఆ పాపను చెట్ల పొదలకు తీసుకొచ్చి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇంత దారుణమైన పరిస్థితి. ఇలాంటి మానవ మృగాలు ఉన్నటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం ఇప్పటికి కూడా. ఎన్ని చట్టాలు వచ్చినప్పుడు కూడా ఇప్పటికీ ఆడవాళ్ళ పైన కావచ్చు, చిన్న పిల్లల పట్ల కావచ్చు, ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఎత్తుకొచ్చిన సమయంలో పాప తన తల్లిదండ్రులు ఎత్తుకుందేమో భావించుకుంటుంది ఆ నిద్రలో సైతం. తనకేం తెలుసు ఆ వయసు, 6 సంవత్సరాలు అంటే ఏం వయసు? స్కూల్కి వెళ్ళి రావడము, మాట్లాడడము, బతుకు తెరువు కోసం ఒక ప్రాంతం నుండి ఒక కుటుంబ సభ్యులను విడిచిపెట్టి, తన ఇల్లు వాకిలి విడిచిపెట్టి ఒక వేరే ప్లేస్కి వచ్చి పనిచేస్తున్నారంటే వాళ్ళ జీవితం ఎంత దారుణంగా ఉంటుందో అర్థం చేసుకోండి. అలాంటి జీవితంలో వచ్చి ఇక్కడ బతుకుతున్న అటువంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ సమయంలో ఎత్తుకొచ్చిన సంబంధించి ఆ పాపను అఘాయిత్యానికి పాల్పడ్డప్పుడు ఆ పాపకి ఏం తెలియని పరిస్థితి. పాప ఎంత అరిచిందో, అమ్మ నాన్న అంటూ ఎంత అరిచిందో ఆ పాప. వాడిని అసలు ఆ బలరాం అనే వ్యక్తిని కూడా కన్నది ఒక అమ్మనే, ఒక ఆడమ్మనే, ఒక మహిళనే. ఆ వ్యక్తిని కూడా కన్నది ఒక మహిళనే. తనకు ఉన్న తోబుట్టు కూడా ఒక మహిళలే. తనకు ఒక పాప ఉంటే, ఒక పిల్లలు ఉంటే కూడా పిల్లల వయసు ఉన్న వ్యక్తి వాడు అసలు ఎందుకు ఇంత విచక్షణ మరిచి వాడు ఇంత దారుణానికి పాల్పడ్డాడో ఇప్పటికీ తెలియట్లేదు. ఇదైతే ఖచ్చితంగా ఈ నేషనల్ ఇష్యూ. ఇది ప్రస్తుతం ఇది నేషనల్ ఇష్యూ. ఎందుకంటే ఒక అపశుభం తెలియని ఒక పాపను, ఒక పసిపాపను ఒక దుర్మార్గుడు ఇంత దారుణానికి ఒడిగట్టడం అనేది ఇది ఒక నేషనల్ ఇష్యూ. దీన్ని పోలీసులు ఆ వ్యక్తికి అయితే కఠిన శిక్ష విధించాలని చెప్పేసి ఇప్పటికే చాలా మంది వాళ్ళు ఇప్పటికే చెప్తున్నారు. సోషల్ మీడియాలో ఇప్పటికే వాళ్ళు ఈ విషయం తెలుసుకుని చాలా మంది కూడా రియాక్ట్ అవుతున్నారు. ఆ నిందితుడికి చాలా మంది ఉరిశిక్ష పడాలంటున్నారు, కొంతమంది ఎన్కౌంటర్ చేయాలంటున్నారు, మరి కొంతమంది ఆ వ్యక్తి ఇలాంటి వ్యక్తులు ఇంకో వ్యక్తి చేయకుండా భయపడేలా, ఇంకో వ్యక్తికి ఆ ఆలోచన రాకుండా ఆ వ్యక్తికి అంత పనిష్మెంట్ చేయాలన్నట్టుగా చాలా మంది కోరుకుంటున్నారు. ఒకసారి వాళ్ళ పేరెంట్స్ తోని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం మనం. ఆ తల్లి ఎంత ఆవేదన పడుతుందో. ఆ రాత్రి సమయంలో తన ఎదలో పడుకున్నటువంటి పాప, పసి పాప తెల్లారేసరికి అసలు ఏం మాట్లాడకుండా ఏం అట్లా అట్లా మూగ జీవిలా పడిపోవడం అనేది ఆ తల్లికి ఎంత ఆవేదన కలిగిస్తుందండి. సో ఈ విషయం అయితే పోలీసులు దీన్ని కఠినంగా దీన్ని తీసుకొని కఠిన చర్య తీసుకోవాలి. గతంలో వరంగల్లో పాప జరిగినటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఎలా జరిగిందో, హైదరాబాద్లో ఒక పాపను ఇలాగనే ఒక పాపను తీసుకెళ్లి ఇలానే పాల్పడ్డప్పుడు ఎలాంటి శిక్ష జరిగిందో అలాంటి శిక్షనే ఈ వ్యక్తి కూడా పడాలన్నట్టుగా అందరూ కోరుకుంటున్నారు. తండ్రి మనతో ఉన్నారు. అతని బాధ వర్ణాతీతం, చాలా బాధపడుతున్నారు, రోధిస్తున్నాడు. ఆ బాధ మనకు తెలుస్తుంది. అన్న దయచేసి మీరు ఏడవకండి, ధైర్యంగా ఉండండి. నిందితుడికి శిక్ష పడేంత వరకు మనం పోరాటం చేద్దాము. అసలు ఏం జరిగింది అన్న నిన్న విషయం చెప్పండి.
నైట్ 11, 11:30 కొంట వేడి, 11:45 నిమిషాలకు కొంట వేడి సార్. ఆల్రెడీ కొండ పోయి రేపు చేసి బాగా చంపి పడేసి, మొత్తం రేపు చేసి చంపి పడేసి సార్. పాపను కొండ పోయి ఘోరంగా రేపు చేసి కరెంట్ లేకుంటే వాచ్మెన్ లేడు, జనరేటర్ ఆన్ చేయలే. రాత్రి కరెంట్ పోకపోతే దారుణం కాకపోతాడు సార్. నాకు జరిగినటువంటి బిడ్డకి ఇంకెవరికి ఇండియాలో ఎవరికి జరగదు సార్. ఇంకే దానికి నాకు న్యాయం కావాలి, శిక్షణ కావాలి.
అంటే ఆ సమయంలో మీరు నిద్ర పడుకున్న సమయంలో జరిగింది.
లేదు, అప్పుడు పండుకున్నట్టుగా తెలివితోటే ఉన్నాం. వాడు వచ్చి పడకపోయినా 11 నిమిషాలకు 10 3 2-3 నిమిషాలకు ఆల్రెడీ మేము లేచినాం. లేచి మొత్తం వెతికినాం ఆల్రెడీ. మొత్తం పొలాలలో మొత్తం వెతికినా దొరకలే ఆల్రెడీ. మొత్తం వెతికి వెతికిన వాడైతే పొద్దుగాల దొరికింది నాకే ఆల్రెడీ. మళ్ళీ అట్లా పోయి నిద్ర పడకుండా చూస్తే మొత్తం ఆల్రెడీ రేపు చేసి మొత్తం బట్టలు ఇప్పి పడేసి కింద పడేసి మొత్తం చచ్చిపోయి ఉన్నది.
మీరు ఏం కోరుకుంటారు ఫైనల్ గా?
నా కోరుకునే ఏం లేదు, ఆయన గట్టిగా శిక్ష పడాలి. నా బిడ్డకు జరిగినట్టు ఇంకో బిడ్డ పాపకు, చిన్న పాప అట్లాంటి పాపలకి ఎవరికి జరగదు. నాకు నష్టపరిహారం కంపల్సరీ, వాళ్ళు న్యాయంగా కంపల్సరీ ఉరి తీయాలి వానికి. ఇండియాలో ఇంకొకసారి అట్లాంటి దారుణం జరగదు. పసిగుంటికే జరిగిందంటే ఇంకా పెద్ద పెద్ద పాపలకు ఆల్రెడీ ఎట్లా జరుగుతుంది సార్? ఆల్రెడీ ఇంకెట్లా
అమ్మ చెప్పండి, ఆ టైంలో మీ దగ్గర పడుకున్న పాప అసలు ఏం జరిగింది ఆ టైంలో?
మా దగ్గర పడుకుంది పాప, కరెంట్ లేదు, ఆ జనరేటర్ ఆన్ చేయలేదు. బయట నుంచి వచ్చింది కూడా పక్క మిల్లు అతనట, అతను వాచ్మెన్ లేడు, అక్కడ గేటు కూడా లాగేసి లేదు, కరెంట్ లేదు. ఆ టైంలో 10:30 వరకు మేము మెలకతోనే ఉంటుంది. ఇద్దరు పాపలను పండుకోబెట్టినాక నేను అట్లే పండుకున్నా. పండుకున్న 10 నిమిషాలు కూడా అయిందో లేదా, 2-3 నిమిషాలు కదా టక్కుమంటే నాకు మెలకు వచ్చేసరికి పాప లేదని మా ఆయన లేపినా మా రూమ్ లో చూసేసరికి లేదు. మేము లేసుడుతోనే 3 నెలల గ్యాప్, 3 నిమిషాల గ్యాప్ లో నా బిడ్డను ఎత్తుకొని పోయిండు. ఆ సీసీ కెమెరా చూస్తే 3 నెలలు 3 నిమిషాలే ఉంది సార్. అట్లా అటు తీసుకుపోయిన విషయం మాకేం తెలుస్తుంది? ఆ జనరేటర్ లేదు, కరెంట్ లేదు. అప్పుడు అక్కడ ఎవ్వరు కూడా లేరు. ఆ ఒక డ్రైవర్ ఎవరో ఉంటే మేము అద్దాలు పగల కొట్టి లేపేసేపు డ్రైవర్ కూడా ఏం లేవలేదు. అక్కడ ఎతకడానికి కూడా ఎవ్వరు లేరు, మేమే తప్ప.
ఇది మొత్తానికి తల్లిదండ్రులు చెప్తున్న విషయం అయితే, తల్లి పసిపాప, 6 సంవత్సరాల పసిపాప అప్పుడే అర్ధరాత్రి సమయం అవుతుంది, అప్పుడే ఉక్కబోతో బయట పడుకున్నాం కరెంట్ లేకపోయేసరికి. సో నిద్రిస్తున్న సమయంలో ఒక 5 నిమిషాల గ్యాప్లోనే నిందితుడు వచ్చి పాపని ఎత్తుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ సమయంలో కరెంటు లేదు, మాకు జనరేటర్ లేదు, అక్కడ ఉన్నటువంటి సమయంలో రక్షణ లేదు అన్నట్టుగా వాళ్ళు అక్కడ చెప్తున్నారు. ఒక 5 నిమిషాల వ్యవధిలోనే ఆ వ్యక్తి, ఆ నిందితుడు బలరాం అనే వ్యక్తి తన పాపను ఇంత అఘాయిత్యానికి పాల్పడ్డారు చెప్తున్నారు. తమకు న్యాయం జరగాలి, నిందితుడు కఠినంగా శిక్ష పడాలని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా తండ్రి చెప్తుంది ఒకటే, నా బిడ్డ జరిగినట్టు ఏ ఆడబిడ్డ కూడా మనం చూసుకోవచ్చు, విజువల్స్ లో చూసుకోవచ్చు ఆ తండ్రిని కూడా, నా బిడ్డకు జరిగినట్టు కూడా ఏ బిడ్డకు ఏ ఇంకో వేరే వాళ్ళకి జరగద్దన్నట్టుగా అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అంటే మనం చేసుకోవచ్చు ఎంత దారుణమైన పరిస్థితి నెలకొంటే ఒక తండ్రి ఇట్లా మాట్లాడుతారన్న విషయం తెలుసుకోవచ్చు. సో మొత్తం తెలియదు, ఇప్పటికైతే పోలీసులు ఒక వ్యక్తిని అయితే అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు. దాని తర్వాత అయితే ఇంకా విషయాలు అయితే తెలియాల్సింది. మొత్తానికి పెద్దపల్లి జరిగిన ఈ దారుణానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా మంది రియాక్ట్ అవుతున్నారు. ఆ పసిపాపను ఎవరైతే ఆ పసిపాపను అఘాయిత్యానికి పాల్పడ్డాడో ఆ నిందితుడిని మాత్రం కఠినంగా శిక్షించాలంటూ చాలా మంది ఇప్పటికే సోషల్ మీడియా వ్యాప్తంగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇంకా కొంతమంది అయితే మాత్రం నిందితుడికి ఉరి శిక్ష వేయాలి, లేదంటే ఎన్కౌంటర్ వేయాలి అన్నట్టు మరికొంతమంది చెప్తున్నారు. మరికొంతమంది అయితే ఆ వ్యక్తిని ఎవరైతే ఆ బలరాం ఉన్నాడో ఆ నిందితుడిని మాకు అప్పచెప్పండి, మేమే చూసుకుంటాం అంటూ చాలా మంది కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రియాక్ట్ అవుతున్న పరిస్థితి ఉంది. ఈ విషయం పైన చూసుకోవచ్చు. దయచేసి తల్లిదండ్రులకు చెప్తుంది ఒకటే, మీరు ఎంత బిజీగా ఉన్నా మీ పిల్లల పైన ఒక కన్నేసి మాత్రం ఉంచండి. ఎందుకంటే మా పాప మా ఇంటి దగ్గరనే ఉంది, మా ఇంటి ముందు ఉన్న వాళ్ళ ఇంట్లో ఉంది, లేదా మా బంధువుల ఇంట్లో ఉంది, లేదా మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉంది, లేదా మా మామ వాళ్ళ ఇంట్లో ఉంది అనుకుంటూ మీరు మాత్రం నిశ్చితంగా ఉండకండి. మీ పాప ఎక్కడ వెళ్ళినా కూడా మీరు మాత్రం ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే ఇలాంటి మృగాలు సుల్తానాబాద్లో కాటనమిల్లో జరిగినటువంటి ఇలాంటి అఘాయిత్యాలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మృగాలు ఎక్కడ, ఎప్పుడు, ఎలా, ఎందుకు అలా మృగాలు మారుతారో ఎవరికి తెలియని పరిస్థితి. దయచేసి తల్లిదండ్రులు మీ పిల్లల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక కంట కనిపెట్టి ఉండండి. మొత్తానికి నిందితులకైతే కఠినంగా శిక్షించాలని చెప్పేసి సుమన్ టీవీ తరపున మేము కూడా కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ చరణ్తో అనిల్, సుమన్ టీవీ, సుల్తానాబాద్ నుండి.
నాకు జరిగినటువంటి బిడ్డకి ఇంకెవరికి ఇండియాలో ఎవరికి జరగదు సార్.